రక్షణ ఉందా, లోపల పరిశుద్ధాత్మ ఉందా, దురాత్మ ఉందా అనేది పెద్ద అనుమానాలు వస్తున్నాయి ఇప్పుడు.
Thank you. Okay, ఇంకెవరైనా? స్వరాజ్.
అయ్యగారు, నాది ఇంకొక ప్రశ్న. మరి మనము ఈ జన్మ స్వభావ పాప స్వభావం అనేది మరి ఆదాము రక్తమాంసం ద్వారా మనకు సంక్రమిస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు కొంతమంది ఈ స్వ పాప స్వభావాన్ని ఒప్పుకుంటారు, కానీ అది ఆదాము అవల ద్వారా మనకు రాలేదు, అది గాల్లోకి వచ్చింది, తర్వాత అది పాపం చేస్తే మనలో
అసలు గాల్లోకైనా ఎక్కడి నుంచి వచ్చింది? గాల్లోకి వచ్చి ఆడ నుంచి మనకు వచ్చింది అనుకో, మరి గాల్లోకి ఎక్కడి నుంచి వచ్చింది?
అయితే వాళ్ళు ఇంకా కయీను దగ్గర దేవుడు మాట్లాడుతూ నువ్వు సత్క్రియ చేయడం ఎలా,
వాళ్ళు ఏమన్నా చెప్పని బాబు, వాళ్ళు ఏమన్నా చెప్పని, ఆదామనే ఒకని అపరాధము వలన, ఆదామనే ఒకని అవిధేయత వలన లోకంలోకి పాపము, పాపం ద్వారా మరణం వచ్చింది bible చెప్పిన తర్వాత.
ఎందుకంటే నా నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు కయీనుకు దేవుడు నువ్వు సత్క్రియ చేయడం వాకిట పాపం పొంచి ఉన్నాను కదా, అంటే పాపము పొంచి ఉండడం అంటే అర్థం ఏంటిది? అది ఒక వ్యక్తియా?
ఖచ్చితంగా వ్యక్తి అయినట్టే దేవుడు మాట్లాడుతున్నాడు కదా. మొదటి కొరింథీ పదిహేను అధ్యాయంలో దేవుని దృష్టికి ఏదైనా వ్యక్తే, మరణం కూడా వ్యక్తే, అన్ని వ్యక్తులే ఆయన ముందు. మొదటి కొరింథీ పత్రిక పదిహేను యాభై ఐదు, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, మరణమా నీ ముళ్ళెక్కడా అని మరణం యొక్క ముళ్ళు పాపము అని చెప్పాడు. మరణం యొక్క ముళ్ళు పాపం అని చెప్పి మరణమా నీ ముళ్ళు ఎక్కడా అంటే అర్థం అంటే పాపమా నీవెక్కడా అని కదా. కనుక దేవుడు పాపాన్ని కూడా ఒక వ్యక్తిలాగా చేసి మాట్లాడుతున్నాడు. లేఖనం మాట్లాడు, ఓ పాపమా నీవెక్కడ అంటే వెతికినా దొరకట్లేదు పాపం. ఎప్పుడు భక్తులందరి శరీరాలు మహిమ శరీరాలు అయినప్పుడు వెతికినా పాపం కనపడదు.
అయితే ఇంకో ఇందులో ఇందులో నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు పాపము మనకు స్వభావ పాపము, క్రియాపాపము, ఇప్పుడు తర్వాత ఒక వ్యక్తి కూడా మాట్లాడుతున్నారు. అంటే ఇంకా bible లో దేవుడు ఇంకా పాపముని ఇంక ఎన్ని రకాలుగా ఏమన్నా ఎన్ని రకాలుగా bible ప్రస్తావిస్తుంది? శక్తి ఇంకా శక్తి రూపంలో కానీ.
ఇప్పుడు ఎన్ని రకాల పాపం ఉందో, షాపింగ్ మాల్లో ఎన్ని రకాల బట్టలు ఉన్నాయి, మార్కెట్లో ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయి అని ఆ పరిశోధన చేయడం ముఖ్యమా? స్వభావముతోనే మన లోపలికి ఒక చీకటి ప్రవేశించింది, మనకు రక్షకుడు అవసరమని యేసు దగ్గరికి రావడం ముఖ్యమా? వీళ్ళు ఏదన్నా యేసు దగ్గరికి రావడం కొరకు మాట్లాడతారా, లేకుంటే యేసు దగ్గరికి రాకుండా ఉండడం కొరకు మాట్లాడతారా? ఆ ప్రశ్నను కూడా మనం దాని ఉద్దేశాన్ని గమనించాలి. ఎన్ని రకాల పాపం ఉందో తెలుసుకుని ఏం చేస్తావు ఇప్పుడు?
పాపము రెండే, స్వభావ పాపము, తర్వాత క్రియాపాపం. క్రియాపాపానికి మూలము స్వభావ పాపం. ఈ స్వభావ పాపానికి మూలము ఆదాము యొక్క పాపం. ఇది bible చెప్తుంది. ఇంకా నాలుగైదు రకాల పాపం నేను ఇప్పుడు చెప్తా. మానసిక పాపము, ఉద్దేశ పాపము, ఉల్లంఘన పాపము, అది ఏదో చెప్తాను నేను. అది దాన్ని ఏం చేసుకుంటారు మూట కట్టి? వ్యర్థమైన వారు వారు తమ వాదములు యందు వ్యర్థులైరి అంటాడు. ఇట్లాంటి వాళ్ళు వీళ్ళందరూ వ్యర్థమైన వాదాలు. యేసు నీకు అవసరం రా బాబు, పాపం అనే సమస్య ఉన్నది, అది ఇంకా ఏం చేసినా పోదు. యేసు ప్రభు యొక్క విలువైన రక్తం ద్వారా మన జన్మ కర్మ పాపాలన్నీ పోతాయి అనేది సువార్త. జన్మ పాపం లేదు, క్రియాపాపమే ఉన్నది అని చెప్పినందువల్ల అట్లయితే నాకు యేసు తప్ప ఇంకో దిక్కు లేదని ఎవడనుకుంటాడు? యేసు దగ్గరికి ప్రజల్ని రాకుండా చేయడానికే సైతాన్ ఈ బోధ పుట్టించాడు. అది.